ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఏకైక తనయుడు లోకేష్ ఎలాంటి వాడు అంటే తెలుగుదేశం వైపు నుంచి వచ్చేటువంటి సమాధానం ఏంది? మహామేధావి, ఆలోచన పరుడు, స్టాన్ఫోర్డ్లో చదువుకున్నటువంటి ఒక మానసిక తత్వవేత్త అని చాలా గొప్పగా చెప్పవచ్చు. కానీ లోకేష్ గారు మాట్లాడుతున్న మాటలు బట్టి, ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, ఆయన యొక్క వాదనను విన్న తర్వాత బయట నుంచి మనలాంటి వాళ్ళం ఆయన గురించి ఏమని చెప్పచ్చు? ఖచ్చితంగా లోకేష్ వాళ్ళు చెప్పినంత ఆలోచన పరుడు కానీ, విచక్షణ కానీ, వివేచన కానీ ఉన్నటువంటి వ్యక్తి కాదని ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, ఈరోజు బీహార్ ఎన్నికల ప్రచారంలోకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఎన్డీఏకు మద్దతుగా రైట్ పోవచ్చు, తప్పేం కాదు. ఎందుకంటే వాళ్ళు కేంద్ర స్థాయిలో ఎన్డీఏలో కూటమిలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి వాళ్ళ భాగస్వామిని గెలిపించడం కోసం ఎన్నికల ప్రచారం చేయొచ్చు, చాలా మంచిది కూడా. అది పొత్తు ధర్మం, నిజమైనటువంటి పొత్తు ధర్మము కూడా. కానీ జూబ్లీ హిల్స్లో ఆ ధర్మాన్ని పాటించడం లేదు, అదే వేరే విషయం, తర్వాత చూద్దాం. కానీ ఆయన పాట్నా వెళ్ళి అక్కడ ఆయన మీడియా కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు చూసిన తర్వాత నిజంగా లోకేష్కి అంత విషయ పరిజ్ఞానం లేదు, ఏదో మాట్లాడాలని మాట్లాడుతున్నాడు. నిత్యం జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి యొక్క నామస్మరణ చేయాలి, ఆ వ్యక్తి మీద ఉండేటువంటి ఒక విద్వేషపూరితమైనటువంటి ఆలోచన తప్పక ఎక్కడ కూడా విషయం లేదనేది మనకు అర్థమవుతుంది. ఏం మాట్లాడాడు ఆ మీడియా సమావేశంలో? మీరు కూడా ఇండియా కూటమికి ఓట్లేస్తే 2019లో ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలానే జరిగింది, ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించిండ్రు, కానీ తర్వాత ఏమైందో మనం అందరం చూసినాం. మీరు కూడా అలానే ఆలోచిస్తే ఇక్కడ కూడా జగన్ పాలన వస్తుంది అనేటువంటి మాట అనడం జరిగింది. ఇది నిజంగా కొంత ఆశ్చర్యకరమైనటువంటి, ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యనేగా చూడాలి. ఎందుకంటే ఈరోజు బీహార్లో పోటీ చేస్తున్న రెండు పక్షాల్లో కానీ లేదు ఎక్కడ కూడా ఆ ఎన్నికలతో పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు. ఆయన ఇండియా కూటమిలో లేడు, అటని ఎన్డీఏ కూటమిలో లేడు, లేదు ఇంకొక ఎవరికి మద్దతు కూడా లేడు. అదిగాక ఆయన ఈ దేశంలోనే ఏ పార్టీతోనూ పొత్తు పెట్టుకొని ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి మాత్రమే. వరుసగా 3 ఎన్నికలు తీసుకోండి, పార్టీ పుట్టిన తర్వాత 2014లో కానీ, 2019లో కానీ, 2024లో కానీ, అంతకుముందు జరిగిన బై ఎలక్షన్స్లో కానీ ఎక్కడ కూడా ఏ పార్టీతో పొత్తు పెట్టుకొని ఏకైక వ్యక్తిగా భారతదేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ దేశమంతా మనకు అవగాహన లేకపోయినప్పటికీ ఒక తెలుగు రాష్ట్రాలు అయితే ఏకైక వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి గురించి అక్కడ మాట్లాడడం అవసరమా? ఇప్పుడు అక్కడ ఏమైనా పక్షాల తరపునో లేదు పరోక్షంగానో ప్రత్యక్షంగానో జగన్మోహన్ రెడ్డి గారి పాత్రనో ఆయన యొక్క ఇది ఉంటే మాట్లాడచ్చు. కానీ బీహార్లో కూడా జగన్ యొక్క ప్రస్తావన తేవడం, జగన్ లాంటి పరిపాలన వస్తుంది అనడం ఖచ్చితంగా లోకేష్కు వివేచన లేనటువంటి ఒక జ్ఞానంగానే చూడవచ్చు. ఇంకొకటి కూడా ఆసక్తికరంగా మనం గమనించాలి. అక్కడ ఒక్క ఛాన్స్ అంటున్నారే, ఒక్క ఛాన్స్ ఇస్తే ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో ఇక్కడ కూడా అలానే జరుగుతుందని ఆర్జేడీని ఉద్దేశించి అనడం జరిగింది. ఆర్జేడీ ఒక ఛాన్స్ ఏం కాదే, పార్టీ పుట్టిన తర్వాత వాళ్ళ తండ్రి లాలూ ప్రసాద్ యాదవ్ గారు అయినరు, వాళ్ళ తండ్రి రబ్రీదేవి అయింది, తర్వాత ఉన్నటువంటి తేజస్వి యాదవ్ కూడా కొన్ని రోజుల పాటు ముఖ్యమంత్రి బాధ్యతలు నిర్వహించిండు. ఒక్కసారి ఏం కాదు అవకాశం అంటే విషయంపై అవగాహన లేకపోవడం, ఒక వ్యక్తి మీద విద్వేషమే కనిపిస్తుంది తప్పక అక్కడెక్కడ కూడా మనకు కనపడడం లేదు. ఇదే కాదు, లోకేష్ గారు ఈ భూమి మీద ఎక్కడ ఖండాంతరాలు దాటిపోయినా కూడా అక్కడ కూడా జగన్నామస్మరణ చేస్తుంటాడు. ఆ మధ్యకాలంలో చూసినాం, ఆస్ట్రేలియా పోయినప్పుడు అదే మాట మాట్లాడినాడు, సింగపూర్లో అదే మాట్లాడిండు, యూకేకి వెళ్ళినప్పుడు అదే మాట మాట్లాడిండు. అది వేదిక ఏంది అని దాంతో సంబంధం లేదు, ఎక్కడైనా జగన్ గురించి మాట్లాడదాం. ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఈ 18 నెలల కాలంలో వాళ్ళు చేసినటువంటి జగన్ నామస్మరణ మనం బాగా గుర్తు చేసుకుంటే చాలామంది పారిశ్రామికవేత్తలు అడుగుతున్నారు, మళ్ళీ జగన్ వస్తే మా పరిస్థితి ఏంది అంటే అది ప్రజలే చూసుకుంటారని మేము సమాధానం చెప్తున్నాం అనేటువంటి మాట కూడా అంటున్నారు. అంటే నిత్యం జగన్ గురించి మాట్లాడింది వీళ్ళకు అవ్వట్లేదు. అది ఎందుకంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అంటే టన్నుల టన్నుల కొద్దీ వీళ్ళకు భయం ఉండేది అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు రాజకీయంగా చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 40% ఓట్లు, 11% సీట్లు 11 సీట్లు ఉన్నప్పటికీ తెలుగుదేశం వాళ్ళు కానీ కూటమి వైపు నుంచి వినపడుతున్నటువంటి మాట ఏంది? ఇంకా జగన్ పని అయిపోయింది, జగన్ పార్టీ పని అయిపోయింది. అది కాక ఆ మధ్య బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు కూడా అన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతరించిపోయే పార్టీ, కూటమి అంతరిక్షానికి వెళ్ళేటువంటి పార్టీ అని. మరి అలాంటి పార్టీకి నాయకత్వం వహిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రతి రాష్ట్రంలో, ప్రతి దేశంలో ఖండాంతరాలు దాటి కూడా ఎందుకు ఇంత భయం మీకు? మళ్ళీ ఇది ఏదన్నా ఇలాంటి మాటలను మనం తీసుకొని ప్రశ్నించినా మాట్లాడినా మీరు జగన్ భజన చేస్తున్నారు అంటారు. ఎవరు జగన్ భజన చేస్తున్నది? మీరు స్టార్ట్ చేసే దాన్ని వివరణ చేయడం కోసము, వివరణగా చెప్పడం కోసమే తప్పక మా ప్రయత్నం. మేమేం జగన్ భజన చేయట్లేదు. మీరు నిద్ర లేచినప్పటి నుంచి పండుకునేంత వరకు ప్రతి మాటల్లో, ప్రతి పనిలో జగన్ మీకు కనపడతా ఉన్నాడు, జగన్ అంటే ఏందో మీకు భయం ఉంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. మీరు భజన స్టార్ట్ చేస్తుండ్రు, ఆ భజన ఎందుకు స్టార్ట్ చేస్తున్నారు అనేది రాజకీయంగా జనాలకు అర్థం కావాలి, సమాజం తెలుసుకోవాలన్నదే మా ప్రయత్నమే తప్పక మాకై మేము ఎక్కడ కూడా లేనటువంటి అంశాన్ని తీసుకురావట్లేదు. ఇది ప్రజలు బాగా తెలుసుకోవాలి. బీహార్లో కాంగ్రెస్ నేతృత్వము, ఆర్జేడీ నేతృత్వంలోని ఇండీ కూటమికి ఓటేస్తే బీహార్లో జగన్ పాలన వచ్చిందంట. ఇంత మటుకు తెలివితేటలు ఉండే మరి లోకేష్ గారికి. అంటే వాళ్ళ పార్టీ వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకుంటారు. సరే, ప్రజలు అర్థం చేసుకుంటారు, చూద్దాం.